పల్లకిలో గ్రామ వీధుల్లో ఊరేగుతున్న శివయ్య. పల్లకి వాహనంపై వనదుర్గాంబిక సహిత వనలింగేశ్వర స్వామివారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట మండలం వేదాంతపురం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వనదుర్గాంబిక సహిత వనలింగేశ్వర స్వామి వారి ఆలయంలో శివరాత్రి వేడుకలు కన్నుల వైకుంఠంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా స్వామివారి పల్లకి వాహనంపై గ్రామ వీధుల్లో విహరించారు. స్వామివారి శోభాయాత్రలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం జరిగిన తర్వాత సాయంత్రం పర్వదినాన 8 గంటలకు స్వామివారి కళ్యాణ మహోత్సవం జరగనుంది. ఈ కార్యక్రమం సంవత్సరానికి ఒక్కరోజు జరగనుంది కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణ మహోత్సవంలో అధిక సంఖ్యలో పాల్గొంటారు.
బ్రహ్మదైత్మక స్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రహ్మి బ్రహ్మానందావళి ప్రియ పాశారూప బృహస్తేన భావ భావ వివర్జిత సుఖారాధ్య శుభకరి శోభన సురభాగతి రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజ్యకృప రాజ్యపీఠ నివేశిత నిజాశ్రిత రాజ్యలక్ష్మీ కోసనాథ చతురాంగబలేశ్వరి సామ్రాజ్య దేవత సాంప్రదామేశ్వరి సాధ్వి గురుమండల రూపిణి కులోదీర్ణాభగారాధ్య మాయా మధుమతి మహి గణాంబా గుహ్యకారాధ్య కోమలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేశి దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞాన ప్రదాయిని చిత్కళానంద కలికా ప్రేమ రూప ప్రియంకరి నామపారాయణ ప్రీతానంద విద్యా నటేశ్వరి మిథ్యా జగదధిష్టాన.